అందరికీ నమస్తే అండి. నా పేరు కాకి శ్రీను, కోరుకొండ మండలం వెస్ట్ గోనగూడెం గ్రామం మాది. ఈరోజు మన బత్తుల బలరామకృష్ణ గారు అమ్మాయి వెస్ట్ గోనగూడెన్ని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రజలు చాలా సహాయ సహకారాలు అందించి అందరూ కూడా చాలా విధానంగా అందరూ తిరుగుతున్నారు. ఈ పార్టీకి అందరూ మద్దతు ఇచ్చి ఓట్లు వేస్తానని అందరూ కూడా మాటిస్తున్నారు. తర్వాత బత్తుల బలరామకృష్ణ గారు చేసిన కార్యక్రమాలు చాలా వినూత్నంగా అన్నీ బాగా జరుగుతున్నాయని అందరూ అంటున్నారు కూడా. ఈరోజు ఇక్కడ వెస్ట్ గోనగూడెం గ్రామంలో ఈ ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిలో మొత్తం అందరూ మద్దతు ఇచ్చి ఇక్కడ ప్రచారం జరుగుతుంది. ఆ సభ నిర్వహణ చాలా బాగుంది. చాలామంది జనం వచ్చారు. ప్రజలు అందరూ చాలా వినూత్నంగా ఆహ్వానించారు ఆయన్ని. ఆయన బలరామకృష్ణ గారికి అయితే చెప్పవసరం లేదండి, ఇంకా ఆయనే ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ఇక్కడ రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా నెగ్గుతారనే అభిమానం మాకు అందరికీ ఉంది. పవన్ కళ్యాణ్ గారు రాకముందు కొద్దిగా అటు ఇటుగా ఉండేది. పవన్ కళ్యాణ్ గారు మొన్న కోరుకొండ వచ్చిన తర్వాత అందరూ కూడా ప్రజలందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు ఈ పార్టీకి. అందరూ కూడా చాలా బాగా తిరుగుతున్నారు. జై జనసేన, జై జై టీడీపీ, జై బీజేపీ. ఎన్డీఏ కూటమికి ప్రజలందరూ కూడా ఓట్లు వేసి మన గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి, కమలం గుర్తుపై ఓటు వేసి మన ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి గారిని, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలుచున్న బత్తుల బలరామకృష్ణ గారిని విజయవంతంగా ఆయన ఓట్లు వేసి అందరూ గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం పశ్చిమ గోనగూడెం. నా పేరు పోసిబాబు. ఈరోజు వెస్ట్ గోనగూడెం గ్రామంలో ఇంటింటికి తిరుగుతున్నారు. బత్తుల బలరామకృష్ణ గారు వాళ్ళ చిన్న అమ్మాయి తిరుగుతుంటే అందరూ కూడా మన అమ్మాయి గారు చెప్పకుండానే ఇంట్లోంచి వచ్చి వాళ్ళే మేము ఇదే జనసేనకి వేస్తాం, గాజు గ్లాస్కి ఎన్డీఏ కూటమిలో కమలం గుర్తుపై ఓటు వేసి అందరినీ గెలిపిస్తామని ప్రతి ఒక్కళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు. ఇంటింటికి తిరుగుతుంటే మాకు కూడా రెట్టింపు ఉత్సాహంతో తిరుగుతున్నాం మేము కూడా. చాలా బాగుందండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
జుట్ట నాగవేణి గంగాధర్రావు, కోరుకొండ వెస్ట్ గోనగూడెం మాది.
రాజానగరం నియోజకవర్గంలో శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సమయంలో వాళ్ళ చిన్న అమ్మాయి వెస్ట్ గోనుగూడెం ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తుండగా అందరూ కూడా సహకరించి వాళ్ళు కూడా ఆనందంతో ముందుకు వచ్చి మేము గాజు గ్లాస్కి వేస్తామన్న సానుభూతి చూపిస్తున్న అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా బాగా సహకరించి ముందుకు నడిపిస్తాకే అవకాశిస్తున్నంటే మన ఓటర్లందరికీ కూడా నా అభిమానులు తెలుసుకుంటూ, అలాగే టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా మళ్ళీ మన కమలం గుర్తు బీజేపీ వాళ్ళు కూడా మనకి సహకరించి ఉమ్మడి కూటమిలో ముగ్గురం కూడా ఒకటయ్యి ముందుకు నడిపిస్తున్నందుకు మనందరికీ కూడా చాలా గర్వంగా ఉన్నదని తెలియజేస్తూ, బత్తుల బలరామకృష్ణ గారు అనేక మెజార్టీ ఓట్లతో గెలుపొందుతారని అందరినీ ఆశిస్తూ చాలా బాగున్నదండి. ఆయన బొడ్డు వెంకట చౌదరి గారు, బత్తుల బలరామకృష్ణ గారు వేదిక మీద ఉండి మాట్లాడుతుండగా అనేకమైనవి మాట్లాడుతూ ప్రజలందరిలోకి ఒకటి చైతన్యాన్ని తీసుకొస్తాకి కంకణం కట్టినట్టు పవన్ కళ్యాణ్ గారు ముందుకు రావటం, అది కోరుకొండలో కూడా మాట్లాడటం జరిగింది. అందు గురించి ఇంకా బాగా జనసేన ముందుకెళ్తా కారణం అని నేను అనుకుంటున్నాను. అలాగే అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతూ జనసేన అదే మెజార్టీతో గెలిపిస్తారని నేను అనుకుంటున్నానండి. అలాగే కూడా జరుగుతుందని కూటమి కూడా అందరికీ అన్ని నిధులు చేరతాయని, వాళ్ళు ఏది కూడా దాచుకుని అంటే దోచుకునే వాళ్ళు కాదండి. అందరికీ కూడా ప్రజలకి పైనుంచి కేంద్రం నుంచి ఏ అయితే వస్తాయో అవన్నీ ఇత్తాకే చూసి వ్యక్తులు కాబట్టి మీరు అందరూ కూడా సార్ గమనించి ఒక్కసారి అవకాశం ఇచ్చి అందరూ కూడా ప్రోత్సహిస్తున్నారని మేము కోరుతున్నానండి.